హరే శ్రీనివాస. Shivamanasa puja. Shivamanasa puja గురించి తెలుసుకునే ముందు మనం పూజ అంటే ఏంటో చూద్దాం. జ్ఞానైశ్వర్య బలవీర్య తేజో వైరాగ్యాభ్యాం సమాహిత. అన్నీ తనలోనే దాచుకున్న ఆ భగవంతుణ్ణి నేను ఎలా కనిపెట్టాలి? ఎలా ఆయనతో సంబంధాన్ని పెట్టుకోవాలి? ఆయన కృపకు ఎలా పాత్రలం కావాలి? ఇలా చూసుకుంటూ పోతే ఈ అన్ని ప్రశ్నలకు సమాధానమే పూజ. పూజ అంటే భగవంతుణ్ణి, భక్తుణ్ణి కనెక్ట్ చేసేటటువంటి ఒక ప్రక్రియ, ఒక విధానం. మరి మనం ఆ భగవంతుణ్ణి అనంతుడని, అన్నిటా ఆయనే ఉంటాడు అని చెప్పుకున్నాం కదండి. అనంత వ్యాపకుడు అయినటువంటి ఆయన్ని ఒక చిన్న విగ్రహం ద్వారాలోనో లేకుంటే ఒక పటంలోనో చూసుకొని మనం ప్రార్థించుకుంటాం, ధ్యానించుకుంటాం. ఒక ఉదాహరణ చెప్పాలంటే మనము అది న్యూస్ పేపర్ అయి ఉండొచ్చు, ఒక చిత్తు కాగితం అయి ఉండొచ్చు, మన బుక్లో పేపర్ అయి ఉండొచ్చు, ఏదైనా కానీ కాలుకి టచ్ అయిందంటే వెంటనే దాన్ని చేతిలోకి తీసుకొని కళ్ళకద్దుకుంటాం. అంటే అక్కడ మనం ఆ పేపర్లో సరస్వతీదేవిని చూసుకుంటాం. అలాగే ఒక కాయిన్ అలాగే మన కాలికు తగలరాని చోట తగిలిందంటే తీసుకొని కళ్ళకద్దుకుంటాం. అక్కడ లక్ష్మీదేవిని చూసుకుంటాం. అంటే అక్కడ ఆ పేపర్ సరస్వతీదేవిని రిప్రజెంట్ చేస్తుంటే ఇక్కడ కాయిన్ లక్ష్మీదేవిని రిప్రజెంట్ చేస్తుంటుంది. అంటే మనము ఆ స్వయాన ఆ సరస్వతీదేవిని, లక్ష్మీదేవిని దాంట్లో చూసుకుంటున్నట్టు. అలాగే ఇది కూడా ఆ భావన అనేది అక్కడ ఇంపార్టెంట్. ఇక పూజ గురించి చూస్తే మూడు రకాలు ఉంటాయన్నమాట. పూజలో ఒకటి పూజ, పూజక, పూజ్య. పూజ అనేది మనం ఆ భగవంతునికి కనెక్ట్ అవ్వడానికి చేసే ఒక పద్ధతి, దేవుణ్ణి పూజించడం అనే ఒక పద్ధతి. పూజక అంటే నేను, మీరు, మనమందరం ఎవరైతే ఆ పూజను చేస్తారో వాళ్ళు. పూజ్య అంటే మనం నేనన్నా మీరన్నా ఎవరిని పూజిస్తున్నాము అనేది. పూజ అనేది మనం రోజు చేస్తుంటాం. మనకున్న పనుల వల్ల లేదా వేరే వేరే పరిస్థితుల వల్ల మనం చాలా ఫాస్ట్గా లేకుంటే మెకానికల్గా అంటే యాంత్రికంగానో ఎక్స్ప్రెస్ లాగానో ఫాస్ట్గా ఒక్కొక్కసారి అబ్బా ఈ పని అయిపోవాలి, ఈ పని అవ్వగానే నెక్స్ట్ పనికి వెళ్ళిపోవచ్చు అనుకొని చేసేసుకుంటూ ఉంటాం.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క మనస్థితిలో మనం చేసుకుంటూ వెళ్తాం. అలా కాకుండా పూజ అనే తత్వాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే నిజమైన పూజ అంటే ఏంటి అనేది తెలుస్తుందన్నమాట. పూజ అనేది ఒక రిచువల్ ప్రాసెస్ అని అనుకునేది కాదండి. అనంత విశ్వమైనటువంటి ఆ పరమశివునిలో మనం కలిసిపోయే ఒక విధానం, అది కూడా ఒక లయబద్ధంగా జరగడం అన్నమాట. అంటే నా దగ్గరున్నదంతా ఎవరైతే నాకు ఇచ్చారో దాన్ని వారికే తిరిగి ఇవ్వడం, అంటే సమర్పించడం. శివో భూత్వా శివం యజేత్. శివుణ్ణి పూజించు, ప్రార్థించు. ఎలా పూజించాలి, ఏ విధంగా అంటే నువ్వే ఆ శివుడై పూజించు అని. అంటే నీలో ఉన్న భగవంతుణ్ణి మేల్కొలుపు అని అర్థం. అదే నిజమైన పూజకు అర్థం. మనం చేసే పూజ అనురాగంతో నిండి ఉండాలట. అలాంటి పూజే నిజమైనది అని చెప్తున్నారు. పూజా విధానం ఏంటి అని చూస్తే అది మూడు భాగాలుగా ఉంటాయి. అవేంటండి అంటే పూర్వభాగము, మధ్యమ భాగము, ఉత్తర భాగం. పూజ చేయడానికి ముందు మనము ఎన్నో రెడీ చేసుకుంటాం. పూలు కోయడము, పూజా సామాగ్రిని కడిగి శుభ్రంగా పెట్టుకోవడము, మంచినీటిని పూజ చేయడానికి మడుగులో నీటిని తెచ్చి పెట్టుకోవడం, ఇలా రకరకాల పనులుంటాయి. రకరకాల వస్తువులను మనము రెడీ చేసుకుంటాం. అదే పూర్వ భాగం అన్నమాట. అలాగే అవన్నీ రెడీ చేసుకొని మొదట గణపతిని ప్రార్థిస్తాము, మంత్రాలను జపించి ధ్యానం చేస్తాము, సంకల్పం చేస్తాము, ద్వీపంని ప్రజ్వలనం చేస్తాము, ఘంటానాదం చేస్తాము, ఆచమనము, ప్రాణాయామము, ఇవన్నీ పూర్వభాగంలోకి వస్తాయి. ఇక మధ్యమ భాగము ముఖ్యమైన పూజ భాగం ఏంటంటే పూజని ప్రారంభించి ముఖ్య పూజతో మనం మన కులదైవాన్ని ప్రార్థించడం. అష్టోత్తరాలు, సహస్రనామాలు, మనకు వచ్చినవన్నీ స్తోత్రాలన్నీ చెప్పుకుంటాం. అది మన సమయాన్ని బట్టి. మనకి సమయం బాగా ఉంటే చాలాసేపు చేసుకోవచ్చు, లేదు అంటే కొన్ని చెప్పుకొని ముగిచ్చేస్తాం. మన శాస్త్రాల ప్రకారము పంచోపచారాలు, లేదా ఇంకా టైం ఉంటే దశోపచారము, షోడశోపచారము, చతుష్షష్టి ఉపచారాలు, 64 ఉపచారాలు. షోడశోపచారం అంటే 16 ఉపచారాలు, దశోపచారం అంటే 10 రకాలైనటువంటి ఉపచారాలు, పంచోపచారాలు అంటే 5 రకాలు. ఇంకా ఇంకా చాలాసేపు నాకు చాలా టైం ఉంది, ఇంకా చక్కగా నేను ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటాను అని అనుకుంటే అష్టోత్తర శత ఉపచారాలు అంటే 108 రకాల ఉపచారాలు. ఇలా మనకు మన హృదయానికి నచ్చినట్టు, మన సమయానికి తగినట్టు మనం పూజను చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఎన్ని రకాలలో నేను ఇప్పుడు మీకు పంచోపచారం గురించి కొద్దిగా చెప్పాలనుకుంటున్నాను. పంచోపచారం అంటే 5 రకాల ఉపచారాలు. ఈ 5 అనేది ఇక్కడ మనకి పంచభూతాలను రిప్రజెంట్ చేస్తాయన్నమాట. ఆ పంచభూతాలలో లయం అవ్వడం, నాలో ఉన్న పంచభూతాలను నీకే తిరిగి ఇవ్వటం, దీన్నే పంచోపచారం అని అంటారు. ఇక పూర్వభాగమైంది, ముఖ్యమైనటువంటి మధ్యమ భాగమైంది. పూజను పూర్తి చేయడానికి మనం ఏమేమి చేయాలి అనేది ఉత్తర భాగం అన్నమాట. నేను ఇంతవరకు ఏమేమి చేశానో అవన్నీ నీకే సమర్పితం స్వామి అని నారాయణాయేతి సమర్పయామి అని అంటూ ఉంటాం కదండి. అలా అన్ని ఉపచారాలు నేను చేశాను. నేను చేసిన దాంట్లో ఏమైనా పొరపాటు ఉంటే, పొరపాటులు జరుగుంటే, మంత్రాలను తప్పుగా ఉచ్చరించుంటే, అలాగే నా మనస్సు పూజ చేసేటప్పుడు నీపై లగ్నం కాకుండా వేరే వాటిపైన లగ్నమై ఉండుంటే, ఇంకా ఎలా ఏవేవో ఆలోచనలు వచ్చుంటే, ఇలా రకరకాల తప్పులు నేను చేసుంటే నన్ను క్షమించు తండ్రి అంటూ క్షమా ప్రార్థన చేసి పూజను ముగిస్తాం. ఇది మనం నిత్యం చేసే పూజా పద్ధతి. ఇక రెండవ భాగంలో మనము ఇప్పుడు పూజ గురించి తెలుసుకున్నాము. రెండవ భాగంలో మనం మానస పూజ అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. హరే శ్రీనివాస.